ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఇలాంటి బ్యూటిఫుల్గా కనిపించే scrunchies ఎలా చేయాలో చూపిస్తాను. నేను జనరల్గా నా వీడియోలో ప్రతి ఒక్క హెయిర్ క్లిప్ రిబ్బన్తోనే చేస్తాను మ్యాక్సిమం. సో ఈరోజు కూడా అలాంటి రిబ్బనే, ఇది satin ribbon and 4 centimetre wire తీసుకున్నాను. సో దీనికి ఇప్పుడు నేను 2 పీసెస్ 45 ఇంచ్ లెంత్లో 2 పీసెస్ రిబ్బన్ తీసుకున్నాను. సో ఈ రిబ్బన్ని జాయిన్ చేసి ఆ బ్యూటిఫుల్ స్క్రంచీని ఎలా చేయాలో చూద్దాము. ఇక్కడైతే మీరు రిబ్బన్ని చూస్తే ఒక side soft and silky end ఉంటుంది, ఒక సైడ్ హార్డ్ ఎండ్ ఉంటుంది. మనమైతే ఫస్ట్ ఈ సాఫ్ట్ ఎండ్ని లోపల ఉండేలా ఈ రెండు రిబ్బన్స్ని జాయిన్ చేసి, ఇన్ కేస్ మీ దగ్గర సూయింగ్ మిషన్ ఉంటే సూయింగ్ మిషన్తో స్టిచ్ చేసేయండి. నేనైతే ఇక్కడ షోల్డరింగ్ ఐరన్ని యూస్ చేస్తున్నాను. అండ్ ఈ satin ribbon జాయిన్ చేయడానికి ఈ షోల్డరింగ్ ఐరన్ అనేది చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుంది. మీరు కుట్టు మిషన్తో కుడితే ఎంత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వస్తుందో ఈ సోల్డరింగ్ ఐరన్తో కూడా అంతే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఇది యూజ్ చేయడం కూడా చాలా సింపుల్. నేనైతే అబ్జర్వ్ చేసింది ఈ సోల్డరింగ్ ఐరన్ ఈ satin ribbon satin క్లాత్ని కొంచెము పర్ఫెక్ట్గా బ్లెండ్ చేస్తుంది. మిగతా క్లాత్తో ఇంకా ట్రై చేయలేదు. ఇన్ కేస్ నేను ఫ్యూచర్లో ట్రై చేసినప్పుడు వీడియో చేసి చూపిస్తాను. ఇలా మీకు చూపిస్తున్నట్టు ఒక ఐరన్ స్కేల్ని యూస్ చేస్తున్నాను. సో ఐరన్ స్కేల్ ఎడ్జ్ పక్కగా ఈ సోల్డరింగ్ ఐరన్ని యూస్ చేస్తే అది ఒక క్లాత్ని వేడితో జాయిన్ చేసేస్తుంది. అండ్ ఇలాగే మీరు మొత్తం ఈ రిబ్బన్ ఎండ్ వరకు అంటే 45 ఇంచ్ లెంత్ ఉంది కదా, అదంతా ఒక సైడ్ కుట్టేస్తే చూడండి కుట్లు కూడా కనిపించకుండా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. అలాగే ఇంకొక ఎండ్ని కూడా ఈ విధంగానే మీరు సోల్డరింగ్ ఐరన్తో జాయిన్ చేసుకుంటూ పోవాలి. నేను ఇక్కడ ఇంత స్లోగా ఎందుకు చేస్తున్నానంటే అది ఎడ్జెస్ని హీట్ చేసేసి జాయిన్ చేయడానికి కొంచెం టైం ఇస్తున్నాను. సో ఇంత స్లోగా చేస్తున్నాను. సో మీరు కూడా ఇదే ప్రాసెస్లో వెళ్ళండి. సో పర్ఫెక్ట్ జాయింట్స్ ఫినిషింగ్ అనేది ఉంటుంది. సో ఇలా చాలా చాలా సింపుల్గా కుట్టు మిషన్ లేని వాళ్ళు కూడా ఇది చాలా తక్కువ కాస్ట్ అండి. ఇది కొనుక్కుంటే మల్టిపుల్ యూజెస్ ఉంటాయి. సో మనమైతే రిబ్బన్ని సాఫ్ట్ అండ్ సిల్కీ ఎండ్ని లోపల పెట్టేసి ఇలా కుట్టేసాం కదా, ఇప్పుడు దాన్ని మనం బయటకు తీయాలి. ఇక్కడ నేను సేఫ్టీ పిన్ని యూస్ చేసి దాన్ని తిరగదిప్పుతున్నాను అనమాట. అండ్ ఇంకా చాలా టూల్స్ ఉంటాయి, ఒక సేఫ్టీ పిన్ అనే కాదు ఏవేవో టూల్స్ ఉంటాయి. బట్ నేను ఎప్పుడు యూస్ చేయలేదు, ఉన్న వాటితోనే చేయాలి అని చూస్తూ ఉంటాను. సో ఇలా సేఫ్టీ పిన్ని యూస్ చేసుకుని దీన్ని ఇన్సైడ్ అవుట్ చేస్తున్నాను. సో that మనకి సాఫ్ట్ అండ్ సిల్కీ ఎండ్ పైకి కనబడుతుంది. చివరికి scrunchie కూడా మనకి షైనీగా కనబడుతుంది అన్నమాట ఈ satin క్లాత్తో.
మీకు జాయిన్ చేయడమే కొంచెము లేట్ అనిపిస్తుంది. ఆ తర్వాత ఈ స్క్రంచీని ప్రిపేర్ చేయడం జస్ట్ 3 మినిట్స్లో అయిపోతుంది. సో ఇలా నెమ్మదిగా మీరు సేఫ్టీ పిన్తో రివర్స్ చేశాక దీని లోపల ఎలాస్టిక్ని యాడ్ చేయాలి. సో దానికి కూడా నేను సేఫ్టీ పిన్నే యూస్ చేస్తాను. ఒకసారి మనం రివర్స్ చేశాక కొంచెం క్లాత్ రింకిల్ అనిపిస్తుంది కదా, సో కొంచెం స్ట్రైట్ చేయడానికి నేను ఇలా ఫోల్డ్స్ చేసి పెట్టుకుంటున్నాను. సో మనకి బోత్ ఎండ్స్ ఒక సైడ్కి ఉండేలా అండ్ మిడిల్లో క్లాత్ కొంచెం స్ట్రైట్ అయ్యేలా చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను 7 సెంటీమీటర్ లెంత్ ఉన్న ఈ ఎలాస్టిక్ థ్రెడ్ని తీసుకున్నాను. ఈ ఎలాస్టిక్ని కూడా ఈ సేఫ్టీ పిన్కి అటాచ్ చేసి దీని లోపల నుంచి తీసుకొస్తున్నాను అనమాట. చాలా సింపుల్, ఒక ఎండ్ని మనం పట్టుకోవాలి అండ్ ఇంకో ఎండ్ని సేఫ్టీ పిన్కి నాట్ చేసేసి దాన్ని ఈ రిబ్బన్ లోపల నుంచి తీసుకెళ్తున్నాము. ఇలా ఎలాస్టిక్ మొత్తాన్ని రిబ్బన్లో నుంచి తీసాక బోత్ ఎండ్స్ని పట్టుకుని టైట్ not చేసేయాలి. చాలా జాగ్రత్తగా. ఇది ఒక్కొక్కసారి మన చేయి జారిపోతుంది అనమాట, మళ్ళీ నీడిల్కి సేఫ్టీ పిన్కి ఎక్కించాల్సి వస్తుంది. సో కొంచెం జాగ్రత్తగా టైట్గా పట్టుకోండి. ఈ రెండు జాయింట్స్ని కలిపేసి ఒక టైట్ not చేసేయండి. ఇంకా చివరిగా మీరు రిబ్బన్ని జాయిన్ చేయాలి. దానికి నేను నీడిల్ని అండ్ దారం నీడిల్ని యూస్ చేస్తున్నాను. సో ఒకసారి మొత్తం ఈ రిబ్బన్ మొత్తాన్ని స్ట్రైట్ చేసేసి చివరిగా మనకి బోత్ ఎండ్స్ రిబ్బన్ బోత్ ఎండ్స్ని నీడిల్ అండ్ థ్రెడ్ అండ్ నీడిల్తో జాయిన్ చేసేస్తే నార్మల్ స్ట్రైట్ కుట్టు వేసేసి నాట్ వేసేస్తే మనకి scrunchie రెడీ అయిపోతుంది. సో చాలా సింపుల్ ఇది. ఈ సోల్డరింగ్ ఐరన్ని యూస్ చేస్తే జాబ్ చాలా సింపుల్ అయిపోతుంది. ఒక 5 to 10 మినిట్స్లో ఒక్కొక్క scrunchie రెడీ అయిపోతుంది. సో ఇక్కడైతే నేను స్ట్రైట్ కుట్ని యూస్ చేసి ఈ రిబ్బన్ జాయింట్స్ని కలిపేస్తున్నాను. సో ఇదైతే medium size scrunchie and fluffy. So ఎందుకంటే మనం 45 ఇంచ్ తీసుకున్నాం కాబట్టి కొంచెం బాగా ప్రిల్స్ అనేవి ఎక్కువగా వచ్చి ఫ్లఫీగా అనిపిస్తున్నాయి. అండ్ ఈ కైండ్ ఆఫ్ మీడియం scrunchie అనేది ఏ హెయిర్కైనా చాలా బాగా సూట్ అవుతుంది. ఎక్స్ట్రా లార్జ్ అయితే మనకి చాలా పెద్దగా క్లమ్సీగా అనిపిస్తుంది. ఇదైతే ఎక్కువ లెంత్ తీసుకున్నాం, 45 ఇంచ్ రిబ్బన్ తీసుకున్నాము అండ్ 7 సెంటీమీటర్ ఎలాస్టిక్తో జాయిన్ చేసాం కాబట్టి చిన్నగా ఫ్లఫీగా నీట్గా అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను ఆన్సర్ చేస్తాను. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసు. అంతవరకు హ్యాపీ క్రాఫ్టింగ్.